హాయ్ అండి నమస్తే వెల్కమ్ టు మై ఛానల్ వాయిస్ ఆఫ్ లక్ష్మి ప్రఖ్యాత సీనియర్ రచయిత్రి డి కామేశ్వరి గారు రచించిన కట్నం లేని పెళ్ళి అనే ఒక చక్కటి కథను వినేద్దామండి ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో పంతొమ్మిది వందల డెబ్భై ఆరో సంవత్సరంలో ప్రచురింపబడింది ఇక కథ మొదలు పెడదామా వాసంతికి పెళ్ళి కుదిరిపోయింది పెళ్లి కొడుకు ఇంజనీర్ ఏదో కంపెనీలో వెయ్యి రూపాయల జీతం బాదరబందీలు లేనివాడు కొద్దో గొప్పో తండ్రి ఆస్తి పుచ్చుకునేవాడే కానీ అతని సంపాదన మీద ఆధారపడ్డవాళ్ళు ఎవ్వరూ లేరు పెళ్ళికొడుకు యోగ్యతలన్నీ విన్న అందరూ వాసంతి అదృష్టాన్ని పొగిడినవారే చదువుకున్నవాడు పెద్ద ఉద్యోగస్తుడు గొప్ప కుటుంబం ఎంత కట్నం అడుగుతారో ఏమిటో తూకగలమో లేదో అని బెంగ పెట్టుకున్నారు వాళ్ళు కానీ మగపెళ్లి వారింటికి వెళ్ళి అన్ని విషయాలు మాట్లాడి వచ్చిన వెంకటరామయ్య గారు మొహం కళకళ్ళాడిపోతూ ఉండగా ఆనందంగా మగపెళ్లివారు కట్నం అక్కర్లేదన్నారని చెప్పగానే అందరూ తెల్లబోయారు ఒక క్షణం ఆ తర్వాత సంతోషంతో అందరి మొహాలు వికసించాయి వాసంతి అదృష్టాన్ని ముక్తకంఠంతో ప్రశంసించారు నిజంగా అసలు కట్నమే వద్దన్నారటండి ఇంకా పూర్తి నమ్మకం కుదరక కామాక్షమ్మ ఆరా తీసింది అసలు ఏం జరిగిందో చెప్పండి అంటూ నిజంగాను అబద్ధంగానూ ఏమిటి వద్దన్నారని చెప్పాక పాపం వియ్యంకుడు గారు ఎంత మంచివారంటే అయ్యా మా పెద్దమ్మాయికి పదిహేను వేలు కట్నం ఇచ్చిన మాట నిజమే కానీ ఇప్పుడు రిటైర్ అయ్యాను రెండో పిల్లకు అంత ఇచ్చుకోగల స్థితిలో లేను అనగానే నేను మిమ్మల్ని కట్నం అడగలేదు కదండీ అన్నారు చిరునవ్వుతో తెల్లబోయాను నేను మాకేం కట్నాలు అక్కర్లేదు ఎటొచ్చి ఆడవాళ్ళు సరదా పడతారు కనుక అత్తగారు ఆడబిడ్డల లాంఛనాలు మీ శక్తి కొద్దీ జరిపించండి చాలు ఏదో మీకున్న దాంట్లో ఓ రోజు పెళ్లి జరిపించండి చాలు అన్నారే నిజంగా ఆయన దేవుడే అనిపించింది ఆ క్షణంలో ఈనాడు ఇలాంటి వారు ఇదంతా మన అదృష్టం ముఖ్యంగా వాసంతి అదృష్టం అనుకో అన్నారు వెంకట్రామయ్య గారు ఆనందంగా తబ్బిబ్బులవుతూ వాసంతి పెళ్లి ముహూర్తం మరి నెలకే కుదిరింది ఇంట్లో పెళ్లి పనులు బజారు పనులు పెళ్లి హడావిడి ఆరంభమైంది కట్నం లేదు పిల్లకి కాస్త బంగారం అన్నా పెట్టకపోతే ఏమనుకుంటారోనండి బొత్తిగా మెడలో కాసన్నర గొలుసు రెండు జతల గాజులతో కన్యాధార పోస్తే ఏం బాగుంటుందండి ఓ మూడు వేలు పెట్టి నెక్లెస్ సెట్ పెడదాం అంది కామాక్షమ్మ ఆ మాట సబబే అనిపించింది వెంకట్రామయ్య గారికి కట్నం ఎలాగో వద్దన్నారు బట్టలు కాస్త ఖరీదు పెట్టాలి సుమండి అప్పగింతలకి కుటుంబానికి అంతటికీ పట్టుబట్టలు పెడదాం మరో ప్రతిపాదిక ఆడించారు వెంకట్రామయ్య గారు పాపం లాంఛనాలు ఒక్కటి చాలన్నారు బొత్తిగా ఆడబడుచులకి అత్తగారికి నూట పదహారులు ఇస్తే బాగుంటుందా అమ్మా పెద్ద కూతురు చిన్న సందేహం అవునవును అనుకున్నారు అందరూ అత్తగారికి ఐదు వందలు ఇద్దరు కూతుళ్ళకి ఐదు వందలు వెయ్యి రూపాయలు లాంఛనాలకి కేటాయించారు వెండి కంచం చెంబైనా ఇవ్వటం లేదు మనం అల్లుడికి రెండు మూడు మంచి సూట్లు కుట్టిద్దాం నాన్నా పెద్ద కొడుకు సలహా ఉంగరం మాత్రం చేయించాలి సుమండి చినమెత్తు బంగారం పెట్టి లల్లుడికి కట్నం వద్దన్నారు బొత్తిగా పానకం బిందెలు ఇత్తడి ఇస్తే బాగుండదేమో స్టీల్వి కొందాం కట్నం ఖర్చు లేదు అక్కయ్య కంటే మంచి చీరలు కొనుక్కుంటాను నేను పెళ్లి కూతురు తెగేసి చెప్పింది వెయ్యి రూపాయలు చీరలకి శాంక్షన్ చేశారందరూ నాన్న ఇంట్లో అందరూ పెద్ద ఉద్యోగస్తులు ఫారెన్ రిటర్న్స్ పెద్ద కూతురు డాక్టరు మొగుడు ఫారెన్ రిటర్న్ కొడుకు రెండు వేలు రూపాయల జీతగాడు పెద్ద కోడలు సరే సరి పెద్ద కుటుంబంలో నుంచి వచ్చింది అబ్బో వాళ్ళ ఇంట్లో అంతా మోడర్న్గా ఉంటారు భోజనాలకి టేబుల్స్ మీల్స్ అరేంజ్ చేస్తే బాగుంటుంది కింద కూర్చోరు వాళ్ళు పెద్ద కొడుకు చెప్పేశాడు ఉండేది మూడు పూటలు మనం కక్కుతూ పడకుండా నాలుగు రకాల స్వీట్స్ హాట్సు చేయించాలి నలుగురు వంట మంచి వాళ్ళని కుదర్చండి కామాక్షమ్మ ఆర్డర్ జారీ చేసింది నలుగురు వడ్డన వాళ్ళని కూడా మాట్లాడండి నాన్న ఊరికే వాళ్ళ ముందు మనం వడ్డన వాళ్ళలా వడ్డించుకుంటే తేలికైపోతాం పెద్ద కూతురు విడిది అంటూ ఏవో రెండు గదిలిస్తే బొత్తిగా బాగుండదు కిందకు పడుకోబెట్టడం ఏం బాగుంటుంది ఏదన్నా గెస్ట్ హౌస్ చూద్దాం నాన్న లేదంటే హోటల్లో రూమ్స్ బుక్ చేద్దాం మూడు పూటలే కదా చిన్న కొడుకు అన్నట్టు ఏముండోయ్ ప్రయాణం ఖర్చులో ఒకవైపు ఇవ్వటం మన రివాజు వాళ్ళు అడగలేదు కనుక అని ఎగ్గొడితే మనసులో ఏమనుకుంటారో అది మాత్రం మర్చిపోకండి ఒరే బాబు తీరా వేళకి దొరక్కపోవచ్చు ముందుగానే మంచి కళ్యాణ మండపం రిజర్వ్ చేయించుకోవాలి ఆ పని చూడు బొత్తిగా ఇంత చిన్న ఇంట్లో పెళ్లి చేస్తే దర్జాగా ఉండదు వెంకట్రామయ్య గారు ఆ పని పెద్ద కొడుక్కి పురమాయించారు పెళ్ళైన వెంటనే పిల్లని కాపురానికి తీసుకెళ్ళిపోతామన్నారు కట్నం ఎలాగూ లేదు కనుక దాని కాపురానికి కావలసినవి నాలుగు కొనేయాల్సిందే విండి కంచెం చెంబు వద్దన్నారు కనుక ఆ డబ్బు పెట్టి స్టీల్ సామాను కొనేద్దాం అలకపనుపు లేదు కనుక రేడియో అమ్మాయికి ఇచ్చేసి పంపితే సరి ఫర్నిచర్కి రెండు వేలు ఇచ్చేద్దాం ఏం కొనుక్కుంటారో వాళ్ళిష్టం అప్పుడు టైం ఉండదు ముందే రెండు డన్ల పరుపులు కొనండి కామాక్షమ్మ లిస్టు చదివి ఆర్డర్ జారీ చేసింది మొత్తానికి ఇంట్లో అందరి సలహాలు ఆచరణలోకి వచ్చాయి పెళ్లి రానే వచ్చింది అట్టహాసంగా ఆడంబరంగా వాసంతిపెళ్లి ధూంధాంగా జరిగిపోయింది వియ్యాల వారందరినీ ప్రతి క్షణం కనిపెడుతూ ఏ లోటు రాకుండా సకల మర్యాదలు జరిపించారు ఆడపల్లివారు నెస్కెఫే కాఫీ పూటకో రెండు రకాల టిఫిను నాలుగు రకాల వంటలు స్వీట్సు అడుగడుగున డ్రింక్స్ టేబుల్ మీల్స్ పెద్ద గెస్ట్ హౌస్ అంతా విడిదిగా ఏర్పాటు వేణీళ్లు చన్నీళ్ళు ఇది లేదు అది లేదు అని కాకుండా ఆడపల్లివారు చేసిన ఏర్పాట్లు చూసి చాలా మెచ్చుకున్నారు మగపెళ్లివారు ఏ అలకలు గొడవలు లేకుండా చాలా బాగా జరిగిపోయింది ఎంతైనా కల్చర్డ్ ఫ్యామిలీ అనుకున్నారు ఆడపల్లివారు పలపల ఉదయం పెళ్లి సాయంత్రం రిసెప్షన్ గ్రాండ్గా జరిగాయి తెల్లారి పెళ్లివారంతా వెళ్ళిపోయారు ఆ మర్నాడుండి పెళ్లి కొడుకు వాసంతిని తీసుకెళ్లాడు మిఠాయి ఉండలు చలిమిడి చేసి స్టీల్ సామాను ప్యాక్ చేయించి డన్లప్లు బాంబే డైయింగ్ దుప్పట్లు రెండు పెట్టెల నిండా చీరలు రేడియో ప్రెజెంటేషన్లు సామాన్లు రెండు పెట్టెలు ఫర్నిచర్కి రెండు వేల రూపాయల చెక్కుతో వాసంతిని కళ్ళనీళ్లతో కాపురానికి సాగనంపారందరూ పెళ్లివారు వెళ్ళాక ఆడపల్లివారు కాళ్ళు చేతులు చలివిడి ముద్దయ్యి కదలలేక నాలుగు రోజులు పడకలేసి రెస్ట్ తీసుకున్నారు వెళ్ళవలసిన సామాన్లు వెళ్లి చేరవలసిన కుర్చీలు బలలు చేర్చి చెల్లించాల్సిన బిల్లులు చెల్లించి ఇల్లు యథాప్రకారం అయ్యాక వెంకట్రామయ్య గారు సావకాశంగా బిల్లులు లెక్కలు ముందేసుకుని కూడికలు తీసివేతలు ఆరంభించారు ఎన్నిసార్లు కూడినా ఎన్నిసార్లు తీసేసినా పదిహేను వేలు కట్నం ఇచ్చి చేసిన పెద్ద కూతురు పెళ్లి ఖర్చు ఇరవై రెండు వేలు దమిడి కట్నం లేని చిన్న కూతురు పెళ్లికి ఇరవై ఐదు వేలు ఎలా అయిందో తెలియక లెక్కలు ఎక్కడ తప్పో అని వెంకట్రామయ్య గారు పాపం లెక్కలు చూస్తూనే ఉన్నారు ఇంకా కథ సమాప్తం ఈ అది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మంచి కామెంట్ చేయండి మరి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ నమస్తే